నిలబెట్టరా, అటు నిలబెట్టరా. ఏంద్రా నీ ఓవర్ యాక్షన్?
మాట్లాడు.
ఓవర్ యాక్షన్?
మాట్లాడు.
మర్యాద ఇచ్చిన నీకు. నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం తెగి ఎప్పుడు వచ్చింది నీకు జాయింట్ కలెక్టర్? ఏ మటు చూసావు పీకలేవే.
కూర్చోాలి కదా లోపల.
ఏం లేసొస్తావా?
మీరు
ఏరా లేసొస్తావా? ఏరా లేసొస్తావా?
ఎట్లా లేస్తారు?
లే, ఏంద్రా లేసొస్తావు నువ్వు? నిలబెట్టరా, అటు నిలబెట్టరా. ఏంద్రా నీ ఓవర్ యాక్షన్?
మాట్లాడు. మాట్లాడు.
మర్యాద ఇచ్చిన నీకు. నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం తెగి ఎప్పుడు వచ్చింది నీకు జాయింట్ కలెక్టర్? ఏ మటు చూసావు పీకలేవే.
కూర్చోాలి కదా లోపల.
ఏం లేసొస్తావా?
మీరు
ఏరా లేసొస్తావా? ఏరా లేసొస్తావా?
ఎట్లా లేస్తారు?
లే, ఏంద్రా లేసొస్తావు నువ్వు? నిలబెట్టరా, అటు నిలబెట్టరా. ఏంద్రా నీ ఓవర్ యాక్షన్?
మాట్లాడు. మాట్లాడు.
మర్యాద ఇచ్చిన నీకు. నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం తెగి ఎప్పుడు వచ్చింది నీకు జాయింట్ కలెక్టర్? ఏ మటు చూసావు పీకలేవే.
కూర్చోాలి కదా లోపల.
ఏం లేసొస్తావా?
మీరు
ఏరా లేసొస్తావా? ఏరా లేసొస్తావా?
ఎట్లా లేస్తారు?
లే, ఏంద్రా లేసొస్తావు నువ్వు?